ఇదేమిటి banjara భారత్? దేశానికి స్వాతంత్రం వచ్చి శతాబ్దం నుంచి పద్దెనిమిదవ శతాబ్దం వరకు ఆసియా ఖండంలో మొత్తము ఎక్కడ చూసినా బంజారాలే నడుచుకుంటూ వాళ్ళ కార్వాన్ల ద్వారా, ఎడ్ల బండ్ల ద్వారా ఆసియా ఖండంలో ఎక్కడ అతివృష్టి జరిగినా, అనావృష్టి జరిగినా, అకాలం ఉన్నా, యుద్ధాలు జరిగినా అక్కడ బంజారాలు అక్కడి ప్రజలకు నిత్యావసర వస్తువుల్ని, మందు సామగ్రిని, ఉప్పును సప్లై చేసేవాళ్ళు. అది banjara పద్దెనిమిదవ సెంచరీ వరకు. ఇది ఒకటి. రెండవది, ఒకటవ సెంచరీ నుంచి పద్దెనిమిదవ సెంచరీ వరకు బంజారాలు ఈ ఆసియా ఖండంలో ఉన్నటువంటి అన్ని మతాలు, అన్ని తెగలు, అన్ని కులాలతో సత్సంబంధాలు కలిగి అందరితో మమేకమయ్యి పేదరికంలో ఉన్నా కూడా మరి సామరస్యంతో జీవనాన్ని గడిపేటువంటి యొక్క జాతి, సోదర స్వభావంతో ఉండే జాతి banjara జాతి. అందుకనే banjara భారత్. అదే రకంగా ఆ రోజుల్లో బంజారాలు మరి ఈ యుద్ధాలు జరిగిన చోట, అదే రకంగా అకాలము, తర్వాత అనావృష్టి, అతివృష్టి, డ్రాట్స్ ప్రోన్ ఏరియాల్లో ఈ సప్లై చేసి నిత్యావసర వస్తువులు సప్లై చేస్తూ అక్కడి ప్రజలతో మమేకమయ్యి అక్కడ పరిస్థితులు చక్కదిద్దే వరకు అక్కడ బావులు లేకున్నా మంచినీళ్లకు, చెరువు లేకున్నా ఆ బావులు చెరువులను కూడా త్రవ్వించి చెరువులు కట్టించి మరి ప్రజలకు ఆదుకున్నటువంటి వారే బంజారాలు. సో ఇప్పుడు ఈరోజు భారత్ banjara భారత్. మరి అటువంటి జాతి banjara జాతి ఒకటో శతాబ్దము నుంచి మొదలుకొని పద్దెనిమిది శతాబ్దం వరకు మరి రాజా చౌహాన్ శాతవాహనుల కాలంలో రాజా చౌహాన్ మరి ఈ యొక్క ఉత్తర దక్షిణ భారతదేశంలో అక్కడ వ్యాపార నిమిత్తం, ప్రజలకు నిత్యావసరాలు సప్లై చేసే నిమిత్తం అక్కడి నుంచి ప్రారంభించినటువంటి యొక్క కార్యక్రమం మరి రాజస్థాన్లో పాలీ జిల్లా నుంచి, మేవాడ్ నుంచి లక్కిషా banjara, వారి తండ్రి భోంతు banjara, వారి తండ్రి ఠాక్రు వడ్త్యా, వారి సంధి లక్కీ రాథోడ్ భుకియా, వారి సెగాసన్ ఇంకో సంబంధికుడు మరి రాజాసింగ్ చౌహాన్. ఇది చరిత్ర, బంజారాల చరిత్ర. ఈ చరిత్ర కలిగినటువంటి యొక్క జాతి మరి ఆ రోజుల్లో ముఖ్యంగా మొఘలుల కాలంలో మొఘలులతో మంచి సంబంధాలు, వాళ్ళ సత్సంబంధాలు కలిగినటువంటి జాతి. అటువంటి జాతి మరి ఈ యొక్క బ్రిటిష్ వాళ్ళు ఎంటర్ అయిన తర్వాత, భారతదేశంలో బ్రిటిష్ వాళ్ళు ఎంటర్ అయినారు. ఎంటర్ కాకముందు ఠాకూరు వడిత్యా మరి అక్బర్ కొలువులో, కింగ్ అక్బర్ కొలువులో సాహితీవేత్త, గొప్ప సాహితీవేత్త, మరి సాహిత్యాన్ని ప్రపంచానికే చాటి చెప్పినటువంటి ఠాకూరు వడిత్యా, ఆయన మనవడు లక్కీషా బంజారా. లక్కీషా బంజారాకి ఆయన ఆసియా ఖండంలోనే ఒక బాహుబలి, ఆసియా ఆసియా ఖండంలోనే అత్యంత ధనవంతుడు, ఆసియా ఖండంలోనే మరి ఆర్కిటెక్ట్ అయినటువంటి యొక్క లక్కీషా బంజారా వారి యొక్క సడ్డగులు, బావమర్ది కూడా సడ్డగుడు కూడా అతనే మరి మక్కన్ షా లబానా. అయితే వీళ్ళిద్దరు కలిసి రెడ్ ఫోర్ట్, ఎర్రకోటను కట్టించిన దాంట్లో వారి యొక్క ధనాన్ని వినియోగించినారు. అదేవిధంగా పక్కనే ఉన్నటువంటి హర్యానాలో లోహాగఢ్ కిలా ఏడు వేల ఎకరాలలో లోహాగఢ్ కిలా నిర్మించి ఆ కిలా ద్వారా తమ యొక్క రాజ్యాన్ని స్థాపించినటువంటి లక్కీషా బంజారా, మక్కన్ షా లబానా ఢిల్లీలో ఉన్నటువంటి యొక్క రాయసీనా హిల్స్, అంటే ఈరోజు బంజారా హిల్స్ ఏ విధంగా మన దక్కన్ పీఠభూమిలో ఉందో, హైదరాబాద్లో ఉందో, అదేవిధంగా రాయసీనా హిల్స్ ఢిల్లీ అందు ఉన్నది. ఆ రాయసీనా హిల్స్ను అప్పటి బ్రిటిష్ బ్రిటిష్ వాళ్ళు మనకు స్వతంత్రం రాకపూర్వం ఆ యొక్క రాయసీనా హిల్స్ను, ఆ హిల్స్ మీద మన బంజారా తాండా ఉంది, అదే లక్కీషా బంజారా, మక్కన్ షా లబానాల తాండా. ఆ తాండాను బ్రిటిష్ వాళ్ళు అన్యాయంగా అన్యాక్రాంతం చేసి మన బంజారాలను అక్కడి నుంచి తొలగించి వాళ్ళని అక్కడి నుంచి డిస్టర్బ్ చేసి అక్కడ వైస్రాయ్ భవన్ను కట్టించినారు. ఆ వైస్రాయ్ భవనే ఈరోజు రాష్ట్రపతి భవన్. ఈరోజు అదేవిధంగా రాష్ట్రపతి భవన్ ఎదురుగా నార్త్ బ్లాకు, సౌత్ బ్లాకు, తర్వాత పార్లమెంట్ భవన్, పార్లమెంట్ భవన్కి మీద రకాబ్గంజ్ గురుద్వారా, అదేవిధంగా మరి బోట్స్ క్లబ్బు, అదే రకంగా. అయితే నేను ఇది ఎందుకు చెప్పవలసి వస్తుందంటే, దేశం గురించి మానవాళికి తమ జీవితాలను త్యాగం చేసి తమ దగ్గర ఉన్నటువంటి ధనాన్ని కూడా వినియోగం చేసి దేశ సమగ్ర సమగ్రతను, దేశ ఐ ఐక్యతను, సంస్కృతి సంస్కృతి సాంప్రదాయాలను కాపాడినటువంటి గొప్ప జాతి బంజారా జాతి చరిత్రను కనుమరుగు చేసినారు. ఆ చరిత్రను తిరగరాయడానికే ఈరోజు బంజారా భారత్ను మనం ప్రారంభిస్తున్నాం. దానికి మరి కంటిన్యూగా ఆ రోజు రాయసీన హిల్స్లో ఉన్నటువంటి భూమిని మూడు వందల యాభై ఎకరాలు, ఆ భూమి మీద ఈరోజు Rashtrapati Bhavan, Parliament Bhavan, north south block, మరి Rakabganj Gurudwara, boats club, India Gate ఈరోజు మనం చూడడానికి మరి మన ముందు ఉన్న విషయం. అయితే మనం అవి అడగడం లేదు. మేము ఎందుకు అంటే మేము మా చరిత్ర చెప్తున్నాం, మా యొక్క త్యాగాలను చెప్ తెలియజేస్తున్నాం, ఈ ప్రపంచానికి తెలియజేస్తున్నాం. తెలియజేయడానికే బంజారా భారత్. అయితే ఆ యొక్క భూమిని వారు లాక్కొని బంజారాలను క్రిమినల్ ట్రైబ్స్గా ముద్ర వేసినారు. ఖానా బదోష్ అని ఉర్దూలో అంటారు. క్రిమినల్ ట్రైబ్స్గా ముద్ర వేసి మనల్ని చెల్లా చెదురు చేసి ఆ రోజుల్లో బ్రిటిష్ వారితో పోరాటాలు చేస్తూ మన వాళ్ళు వందలాది వేలాది మంది ప్రాణత్యాగాలు చేసినటువంటి చరిత్ర ఈరోజు. ఆ చరిత్రనంతా మేము లాగినాము. ఇప్పుడు చరిత్ర అంతా మన దగ్గర ఉంది. అదే రకంగా ఈరోజు హిందువుల ఠేకేదారులు ఎవరైతే ఉన్నారో, హిందువులను మేము కాపాడుతున్నామనే ఠేకేదారులు ఎవరైతే ఉన్నారో, ఆ రోజు నిజంగా హిందువులను బలి తీసుకుంటుంటే, హిందువులను చంపేస్తుంటే, సిక్కు గురువులు వాళ్ళని ఆదుకోవడానికి, వాళ్ళని బతికించడానికి యుద్ధం చేస్తుంటే, ఆ యుద్ధంలో ముఖ్యమైనటువంటి యొక్క పోరాట యోధులు లక్కీషా బంజారా తన అనుయాయులు వేల మంది ఆ రోజు ప్రాణాలు పోగొట్టుకున్నారు. ఇది చరిత్ర. హిందువుల రక్షకులకు నేను తెలియజేస్తున్నా. అసలు హిందువులను రక్షించింది సిక్కు గురువుల వెంబడి ఉండి రక్షించింది బంజారాలు అనే విషయాన్ని కూడా ఈ రోజు నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అదే రకంగా ఆ తర్వాత స్వతంత్రం వచ్చింది మనకు. స్వతంత్రం వచ్చింది ఎందుకు అంటే మనకు స్వయం పాలన కావాలి, మనం అభివృద్ధి చెందాలి, మన యొక్క రాజ్యాంగాన్ని మనం రాసుకోవాలని చెప్పేసి మన బాబాసాహెబ్ అంబేద్కర్ ఆ రోజుల్లో రాజ్యాంగాన్ని రచించి ఆ రాజ్యాంగం ద్వారా కొన్ని హక్కులు కల్పించినారు. ఆ హక్కులలో మరి అనేక తెగలు, అనేక జాతులు మరి వారిని కేటగరైజ్ చేసినారు. ఏమని? అస్పృశ్యులు ఎవరైతే ఉన్నారో, కేవలం అస్పృశ్యత ఉన్నవాళ్ళు షెడ్యూల్ క్యాస్ట్, షెడ్యూల్డ్ క్యాస్ట్గా గుర్తింపబడినారు. తర్వాత నాలుగు క్రైటీరియాస్ కలిగిన వాళ్ళు, అంటే మొట్టమొదటిది జనరల్ సొసైటీ. మరి జనరల్ సొసైటీని కలవడానికి మిడిసిపడేటువంటి, మిడిమిడిగా, ఎందుకంటే వాళ్ళని కలవడానికి సిగ్గుపడతారనమాట. అదొక క్రైటీరియా. రెండవది ప్రత్యేక సంస్కృతి, ప్రత్యేక సంస్ సాంప్రదాయం, ప్రత్యేక భాష, ఇవి ఉంటే వాళ్ళని షెడ్యూల్ ట్రైబ్గా గుర్తిస్తారు. అట్లా గుర్తించబడిన వాళ్ళలో ఆ రోజుల్లో షెడ్యూల్డ్ ట్రైబ్స్ ఏడు వందల ఐదు తెగలు, ఆ రోజుల్లో షెడ్యూల్డ్ ట్రైబ్స్ ఏడు వందల ఐదు తెగలు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగం రచించినప్పుడు మరి లిస్ట్ అవుట్ చేసింది. తర్వాత ఈరోజు రెండు వేల ఇరవై ఐదు వరకు ఏడు వందల నలభై తెగలు ఇప్పుడు కొత్తగా కొన్ని తెగలు కలిపినారు. వీళ్ళందరినీ ఆదివాసులు, ఆదిమ జాతులు, షెడ్యూల్డ్ తెగలు, షెడ్యూల్డ్ సముదాయాలు, ఆదివాసీ సముదాయాలని అంటారు తప్ప కేవలం గోండు కోయలే ఆదివాసులు, తక్కిన ఏడు వందల మూడు తెగలు ఆదివాసులు కాదన్నట్టుగా చిత్రీకరించి ఈ మన పాత్రికేయులు కొంతమంది కొంతమంది neo intellectuals, white collar people ఆదివాసులు కేవలం రెండు తెగల వారే గోండు కోయలని, మిగతా వాళ్ళెవరు ఆదివాసులు కానట్టు ఈ యొక్క సమాజాన్ని విడదీసినారు. సో ఈ దీని దీని నుంచి ఈరోజు మరి ఈ విధంగా అవకాశాలు పొందినటువంటి సందర్భంలో తెలంగాణలో ఉన్న లంబాడి వాళ్ళకి మాకు మనకి అవకాశాలు దొరకలే పంతొమ్మిది వందల యాభై ఆరులో. అప్పుడు నిజాం నవాబు మరి పరిపాలించడం ముందు నిజాం నవాబు స్టేట్, నిజాం స్టేట్, ఆ స్టేట్లో కూడా మనం ట్రైబల్స్గానే ఉన్నాం. అయితే సమైక్ ఏది ఈ యొక్క భాషా సంయుక్త రాష్ట్రాలు ఒకటైనప్పుడు ఆంధ్ర ప్రాంతం తెలంగాణ ప్రాంతం ఒకటి చేసినప్పుడు పంతొమ్మిది వందల యాభై ఆరులో అప్పుడు ఆ ఎంట్రీ ఎంట్రీ ఉంది, కానీ అందులో లిఖించబడలేదు. దాన్ని పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో ఇందిరాగాంధీ గారు ఇది పొరపాటు జరిగింది, ఈ జాతికి అన్యాయం జరిగింది, ఈ జాతి ఎన్ని కష్టాల్లో ఉన్నా, బంజారాలు ఎన్ని కష్టాల్లో ఉన్నా, దుఃఖాల్లో ఉన్నా ఆడుతూ పాడుతూ తమ జీవితాన్ని సాగించే జాతి అన్యాయం జరిగిందని చెప్పేసి ఆ రోజుల్లో మరి నేను తీసుకున్నటువంటి మూమెంట్ ఏదైతే ఉందో పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో one nought eight of nineteen seventy six parliament act ద్వారా మరి మనల్ని షెడ్యూల్ ట్రైబ్గా గుర్తించిన విషయం మీరందరూ మీకు తెలుసు, మీరు చెప్పినారు కూడా. అయితే ఇప్పుడు మనకేదో అభివృద్ధికి ఒక మార్గం ఏర్పడింది, ఇంకా అభివృద్ధి చెందలే మన జాతులు, ఇంకా అదేవిధంగా తొంభై తొమ్మిది శాతం జనాలు అట్లే ఉన్నారు. ఏదో కొద్ది మంది అర శాతం మంది అక్కడక్కడ చిన్న చిన్న ఉద్యోగాలు చిన్న పనులు ఏదో చేసుకొని ఉంటారు. కానీ దీన్ని కూడా ఓర్వకుండా ఈరోజు మన మీద కత్తి కత్తి దూషిస్తూ మనల్ని మరి వేరు చేసేటువంటి ప్రయత్నం ఈ యొక్క రాజ్యాంగం నుంచి తీసేయాలనే ఒక ప్రయత్నాన్ని చేస్తున్నారు. దీన్ని అరికట్టవలసినటువంటి అవసరం ఉంది. మా జాతికి చరిత్ర ఉంది, బంజారా జాతికి ఘనమైన చరిత్ర ఉంది. బంజారా జాతి ఘనంగా వారి జీవితాలను ప్రాణాలను త్యాగం చేసినారు. బంజారా జాతి దుఃఖంలో ఉన్న పరిశానలో ఉన్నటువంటి యొక్క ప్రజల్ని కాపాడినటువంటి జాతి. దానికి ఉదాహరణలు కోకలలు, దానికి ఉదాహరణ ఈ మధ్యలో మరి మోదీ గారు, ప్రధాని మోదీ గారు ప్రతి మీటింగ్లో బంజారాలు చాలా త్యాగశీలులు, బలవంతులు, రేపు పాకిస్తాన్తో యుద్ధం వస్తే ఆ యుద్ధంలో బంజారాలను మనం తీసుకొస్తే మన యుద్ధం గెలుస్తామని కూడా మోదీ గారు చెప్పినారంటే మన యొక్క మరి మన బంజారాల గురించి ఎంత గొప్పగా వారు చెప్తున్నారో నేను వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎందుకు అంటే ఒక దిక్కు మా గురించి బాగా చెప్తున్నారు, ఒక దిక్కు మా జాతిని అనేక రకాలుగా ఒరిస్సా, బీహారు, జార్ఖండ్, వెస్ట్ బెంగాల్, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, హిమాచల్, ఢిల్లీలో ఎస్సీ ఎస్టీలుగా ఉన్నాం. అదే రకంగా మరి మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, రాజస్థాన్, గుజరాత్, యూపీలలో అక్కడ ఓబీసీలుగా ఉన్నాం, మహారాష్ట్రలో విజేఎన్టీలుగా ఉన్నాం. సో ఇప్పుడు మేము మోదీ గారిని రిక్వెస్ట్ చేయబోయేది ఏంటంటే, మోదీజీ మా గురించి మీరు గొప్పగా చెప్తున్నారు, మరి మా యొక్క కులదైవమైనటువంటి యొక్క మరి పౌరాగఢ పౌరాదేవిలో మరి ఆ ప్రాంతంలో నగరా మందిరాన్ని ఏడు వందల కోట్లతో నగారా మందిరాన్ని ఓపెన్ చేసినారు మోదీ గారు. వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ మా తెగను, మా జాతిని అనేక రకాలుగా రాజ్యాంగంలో విడివిడిగా వేరు వేరు రాష్ట్రాల్లో పెట్టినారు కాబట్టి ఈ యొక్క వ్యత్యాసాన్ని తొలగించి వన్ నేషన్ వన్ కాన్స్టిట్యూషన్ అంటున్నారు మీరు, వన్ నేషన్ వన్ ఎలక్షన్ అంటున్నారు మీరు, వన్ నేషన్ వన్ రేషన్ అంటున్నారు, వన్ నేషన్ వన్ సబ్స్క్రిప్షన్ అంటున్నారు మోదీ గారు. Why not one nation one Banjara reservation అని చెప్పేసి ఈ రోజు మనం ఈ నగారా మోగించే కార్యక్రమం. అదే రకంగా మన ఆస్తులు లోహాగఢ్ హర్యానాలో ఏడు వేల ఎకరాలు, రాయసీనా హిల్స్ ఢిల్లీలో మూడు వందల యాభై ఎకరాలు, సాగర్ జిల్లా మధ్యప్రదేశ్లో నాలుగు వందల ఎకరాలు సాగర్ ఝీల్లో, లక్కీ సరాయ ఎక్కడ బీహార్లో అక్కడ ఐదు వందల ఎకరాలు, అదే రకంగా హైదరాబాద్ బంజారా హిల్స్లో ఏడు వందల యాభై ఎకరాలు, అదే రకంగా హాతీరామ్ మఠ్ తిరుపతిలో రెండు వేల రెండు వందల యాభై ఎకరాలు మరి భూముల్ని తస్కరించినారు, మరి కబ్జా చేసినారు, దీనికి అన్యాక్రాంతం చేసినారు. కాబట్టి ఈ భూములని, ఈ ఆస్తుల్ని బంజారా జాతి యొక్క అభివృద్ధికి ఉపయోగించాలని ఈ యొక్క బంజారా భారత్ పిలుపు ఇస్తుంది. ఈ పిలుపును మేము రేపు ఢిల్లీలో పంతొమ్మిదవ తేదీ నుంచి మాకు జరిగింది చెప్తున్నాం. ఇందిరాగాంధీ గారు ఉన్నప్పుడు మాకు కొంత మార్గం ఉండింది. ఆ రోజు ఆ రోజు ఇందిరాగాంధీ సమయంలో ఇద్దరు ముఖ్యమంత్రులైనారు మా వాళ్ళు, తర్వాత నలుగురు రాజ్యసభ మెంబర్లైనారు, ఆరుగురు లోక్సభ మెంబర్లైనారు, అదే రకంగా ఒక డజన్ మంది మంత్రులైనారు మహారాష్ట్ర, ఆంధ్ర, కర్ణాటకలో. ఈరోజు ఒక్కరే ఒక ఎంపీ బలరాం నాయక్ గారు తప్ప బంజారాలకి ఈ రోజు ఎక్కడ అవకాశం లేదు. కాబట్టి మోడీజీ, మీ కాలంలో కూడా మీరు మా గురించి గొప్పగా చెప్తున్నారు కాబట్టి మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ మీరు మాకు అవకాశాలు కల్పించాలని మా జాతి బంజారా జాతి దేశంలోని రెండు వందల పార్లమెంటు స్థానాల్లో, అనేక రాష్ట్రాల్లో రెండు వందల పార్లమెంటు స్థానాలు, వెయ్యి అసెంబ్లీ స్థానాల్లో మేము గణనీయమైన ఓటర్లు కలిగిన మా జాతిని గుర్తించాలని, అధికారంలో భాగస్వామ్యం కావడానికి, అధికారంలో భాగస్వామ్యం పంచుకోవడానికి రేపు ఈ నగారా మోగించబోతున్నాం. ఈ నగారా కార్యక్రమంలో ఈరోజు దాని మీద మనమంతా చర్చించి రేపటి కార్యక్రమాన్ని పంతొమ్మిది నుంచి మేము ఇరవై ఆరు వరకు అనుకున్నాం. అయితే పార్లమెంటు ఈ ఇరవై నాలుగు ఓపెన్ అవుతుంది అన్నారు, కానీ పార్లమెంటు డిసెంబర్లో అవుతుందని అన్నారు. అందుకనే మేము ఈ కార్యక్రమాన్ని రెండు రోజులకే కుదించినాం, పంతొమ్మిదో తారీఖు మరి ఇరవై తారీఖు. పంతొమ్మిదో తారీఖు ఏమో బంజారా భారత్ ఉత్సవాలు, తర్వాత ఇరవయో తేదీన మరి జంతర్ మంతర్ ఢిల్లీలో నగారా మోగించి మన డిమాండ్లని కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి మాకు సహకరించాలని కేంద్ర ప్రభుత్వాన్ని కోరడానికే ఈ కార్యక్రమం తీసుకోబోతున్నాం. కాబట్టి ఇప్పుడు ఇక్కడ వచ్చినటువంటి పెద్దలు మీ యొక్క ఒపీనియన్ షార్ట్గా మీరు ఏదైనా జోడించేది ఉంటే మీరు తప్పకుండా మీరు చెప్పాలి. మిగతా విషయాలు ఈ యొక్క పాంప్లెట్ ఉంది కాబట్టి మీరు దీన్ని అర్థం చేసుకోవాలని షేక్ వార్ భాయినా వినతి కరుచు. ఆజ్ సమయ ఆగో అబ కేని આપણે માંગ તો કાંઈ મળે નહીં, માંગ તો મળે વાળો કાંઈ છે તમે માલમ, લેલે તો મળે વાળો હક હક લેર છે, જતે તાણો હક મળે નહીં ઓ તાણે જાત બાગુ પડે વાળો છે નહીં. अब હૈ બીર બિરયાની દેતાની કોરિકાર ઓટે ગલા લેલા આપણે જતે જતે રે જાયલા. अब ऊ છે નહીં, बीर बिरयानी ले लो खा लो, लेकिन अधिकार में आवणो आपण आपण वाल अब काय को दिसे पार्लियामेंट सीटें अपने वाले इच्छा आपण जीत सकाचा अगर आपण सही का काम करा तो। वो तरीका थी तेलंगाना में, वो तरीका थी आंध्रा में, वो तरीका थी महाराष्ट्र, वो तरीका थी कर्नाटका, वो तरीका मध्य प्रदेश, उत्तर प्रदेश, हर जगह ग्वारेर सोलह जात गंगा आज हर जगह छ। मन चंगा तो काकोटी में गंगा ये ग्वार जात छ। ये न आज ప్రపంచం దృష్టికి లాయన, ప్రపంచమే దృష్టిని లాయన చరిత్రను పునర్లిఖించడానికి ఈ కార్యక్రమం లేని జరగాలి. ఏమా కుని ఆయో కుని ఆయో కొని ఈసే మాని రకేని లడేవాళో, గాడి చలాయేవాళో, ట్రైన్ చలాయేవాళో, ఫ్లైట్ చలాయేవాళో ఏకల్, కార్ చలాయేవాళ్ళు भी एकल. તમ સે તમાર જાગે પર તમ એક એક તમાર જો વાહન તમારે છે કતો તમારી જો તાકત તમ છે, તમ ખુદ તૈયાર હો જાઓ. એના ઉ નાયક આયો કોની, ટૂંક્યા આયો કોની, પૂંક્યા આયો કોની, થૂક્યા આયો કોની, પુક્યા આયો કોની કને મત કેલો ઓથી કામ તમે નહીં. જના આપણે શેડ્યુલ ટ્રાઇબ કીધે એના કોઈ કોણ રે લારા એકાજી દે મહેન્દ્ર ગોરિયા કજો કરે માર લારે અમરસિંહ તિલાવત કોણ રહો કતી वो बेचारा केरो से मैं रहतो तो कसन वो नहीं करना कांट्रावर्सी लबण तो इदे ई मार लार सजीव साक्ष्यम. आ गरीब लोग गरीब लोग कते कते रे इब्राहिमपटन, महेश्वरम, कलवकुर्ती, तारो అచ్చంపేట, దేవరకొండ, షాద్ నగర్ అండ్ వికారాబాద్ లోగ మారలార జన ప్యూర్ గోరే లోగ జన మా హైదరాబాద్ ఆయో పంతొమ్మిది వందల అరవై ఎనిమిది మా హైదరాబాద్ ఆయో. కతో కతరా વર્ષ మా హైదరాబాద్ ఆన్ యాభై ఎనిమిది సంవత్సరాలు మా హైదరాబాద్ నా కషర్వాసు ఆయో ఎంబీబీఎస్ డాక్టర్ రోణకన్ ఆయో. वो रागत जॉब करू के दो, लेकिन जॉब छोड़ दे मेडिकल करनो एमबीबीएस डॉक्टर होनो आयो तो मन डॉक्टर सीट मળી कोनी, ई कसन मળી कोनी कन के मैं लड़ाई स्टार्ट की दो। तो आज मैं तो डॉक्टर बनो कोनी, लेकिन आज हजारों लोग अपड़वाल जो नर्स बने नहीं अपड़वाल वो दाड़ मोको छे आज कई डॉक्टर बन गए। जो हम एक एलडीसी बने नहीं अपड़वाल अवकाश कोनी रहे, आज कलेक्टर बन गए अपड़वाल। वो तरीका एक होम गार्ड बने अवकाश कोनी रहे, आज होम गार्ड कोनी, आज जो एसपी डीएसपी आज बने अवकाश आई। कतो बाहर केर मतलब कहेंगे तो अजी गरीब छे आपण हजी वेला कर रहे छे, हजी बाई लोग कूली नाली ने जारी छे, वलसल जारी छे बापू तम अनुमत केलो से बा कोई बाग कोनी पड़े एक अरचा तो तो मार केर मतलब कहेंगे तो सेना बागु पड़ने को तो अपना अधिकार में आवणो। अब आपण ये गवर्नमेंट छे ये गवर्नमेंट में આપણો वाળો मंत्री रहतो આપણે કઈ તે काम करे। आज આપણે मंत्री दिने कोनी के रे तो वो तो राजकीय करे, राजकीय में जाओ नहीं अपन, लेकिन मार केर मतलब कहें तो अधिकार में हमें भागस्वाम्य મળનો कतो एक तेलंगाना में कोनी पूरे देशेर में मैं आपण सेवेनी लड़ाई मैं तैयार होगा, अब कहीं छोड़ू नहीं। मैं मार యాభై ఎనిమిది సంవత్సరాల నా రాజకీయ జీవితాన్ని పణంగా పెట్టి దేశంలో బంజారాల యొక్క పరిస్థితులను చక్కదిద్దడానికి, బంజారాల యొక్క జెండాను మరొకసారి ఎగరవేయడానికి నేను మీ అందరి సహకారంతో రేపు పంతొమ్మిది తేదీ నుంచి మొదలు పెడుతున్నాం. తప్పకుండా మనం సేవాలాల్ మెరామా మనల్ని ఆశీర్వాదం ఉంది. అదే రకంగా మనం నిజంగా మన్ సంగాతో కాకోటిమా గంగా ఈ మన్ సాఫ్ करना చాలా तो से आचोज वच्चे ये जो नानकी नानकी આપણે वेदाल છે ये रेजवा ये नानकी विभेदाल છે કે ગ્વાર વેગે आपण ये విభేదాలు నరతో आपण గ్వార్ వేతే కోని కోర్ వే జాతే జరగాలి విభేదాలను చూడవని వాతే કરે છે ऊ सपोर्ट कीधो कोनी, ई आया कोनी, ऊ मोटो नायक आया कोनी, ई नानकी आया कोनी, ये आउच करे चालू જ करे। ये నిత్యం పోరాటం, ఇది నిత్య పోరాటం. ఈ నిత్య పోరాటమేనా आपण से તમારે શેર આશીર્વાદ હતી अब नांदी पलक रे चा। आज वो दने पर ये रिक्शा वाले ने कूली वाले लार लेन स्टार्ट की देते एक झाड़े हट बेचतान एक अपना ये पेवमेंट कायो अपना खादरी चमन और तार गौलीपुरा ये जागे पर बेचते इंजन बौली होता है छतरी नाका तो रो, रोडे पर बेचताने हम करते थे। आज अपन अत बेसन बातें कर रहे थे उदार से अनपढ़ ले कोई सीखे वाले छे, आज पढ़े लिखे लोग तुमसे आचे लोग छो, समझदार छो, तो अब આપણો શક્તિ వెయ్యి ఏనుగుల బలం బడిగి జరగాలి ఈయన తప్పకుండా సాధించకని కేతు. अब ये రాంగా આપણે విద్యాసాగర్ నాయక్జీ ఈ आपण కాయ వేతే आपण కూచా కాయ तो ठीक रहे वो टेक्निकल पॉइंट्स ఒక और पचा नागवाणी बाई છે और और पचा शंकर नायक जी છે, આપણો હનુમાનજી છે, रघुराम जी।